ఓం నమో వెంకటేశాయ. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ వెంకటేశ్వర దండకము విన్నవారికి సమస్త బాధలు తొలగిపోతాయి, కలి దోషాలు కూడా తొలగిపోతాయి, వెంకటేశ్వర స్వామి కటాక్షం లభిస్తుంది. అయితే వెంకటేశ్వర దండకం వినండి. శ్రీ వెంకటేశ మహాపాపనాశ అనంత ప్రకాశ దయాదివ్యపాస సదా నిన్ను సేవించు దీనాళి ధన్యంబు పోకార్చి కాపాడ శేషాద్రిపై లక్ష్మితో ముగ్ధ స్నిగ్ధ సౌందర్య రేఖా విలాసాభివంజుండవై నిలిచి భక్త లోకావన స్ఫూర్తిమంతుండవై లోకకు అత్యంత శక్తిని ప్రశంసించు సాధు వ్రతాచారులన్ తృప్తులన్ చేయుచున్నావు. నీ నామరూప ప్రభావంబులు ఈ భారత క్షోణిలో నిత్య సత్యంబులై సత్యవంతంబులై నవ్యకారుణ్యకాంతుల్ ప్రసాదించుచుండెన్. సమస్తము నీవే అటంచున్ సమర్పింప సర్వార్థ సిద్ధుల్ కటాక్షించుచుండెన్. మహీంద్రాది వందారు బృందారక శ్రేష్ఠ సంపూజిత శాశ్వత నిర్వికల్ప నిరాకార పద్మావతి మానసాంభోజ భృంగ చతుర్వేద వేద్య త్వదీయాధిపత్యంబు వర్ణింప మెప్పింపగా జాలరెవ్వరిలో ఈ దారుణిన్. మాధవో మాధవ వేదమూర్తి సనందాది మౌనీంద్ర బృందార్చిత ఆశ్రితాశేష సౌఖ్యప్రదాత జగన్మోహిని రూపలావణ్య విభ్రాజిత ధర్మ సంస్థాపనార్థంబు వైకుంఠమున్వీడి భూలోకమంది జన్మించిన వందురార్యుల్ పరబ్రహ్మ విజ్ఞానధార్యుల్ మురారి భగవత్పాద పద్మంబులన్ కొల్చు వాడే ధరన్ ప్రౌఢ సౌభాగ్యవంతుండు సౌరీ దురాసా పిశాచోగ్రదోషాపహారీ కృపాపూరపూర్ణ మలాపాంగ వృష్టన్ మముంగావుమా చక్రధారీ నమో వెంకటేశ నమో శ్రీనివాస శ్రీనివాస నమో వెంకటేశ నమస్తే నమస్తే నమో నమః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. శ్రీనివాసాయ మంగళం. ఓం శాంతి శాంతి శాంతి. ఈ వెంకటేశ్వర దండకాన్ని ప్రతిరోజు పఠించినట్లయితే వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది, లక్ష్మీ కటాక్షం కూడా లభిస్తుంది. కాబట్టి ఈ దండకాన్ని తప్పనిసరిగా ప్రతిరోజు అందరూ వినండి, చదవండి. తప్పకుండా వెంకటేశ్వర స్వామికి ఏడు శనివారాలు వ్రతం చేసినా కూడా సమస్త దోషాలు తొలగిపోయి మనం అనుకున్న పనులు జరుగుతాయి. నమో వెంకటేశ. అందరికీ నమస్కారం.